దేవుని బిడ్డలందరికీ యేసు ప్రభువు నామంలో శుభాభివందనములు తెలియజేసుకుంటున్నాను. మన బైబిల్ నాలెడ్జ్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు క్రైస్తవుల్లో రకాలు మనం చూద్దాం. క్రైస్తవుల్లో ముఖ్యంగా 4 రకాలుగా చెప్పుకోవచ్చు. మొదటిగా పండగ క్రైస్తవులు, రెండవదిగా ఆదివారం క్రైస్తవులు, మూడవదిగా నామకార్థ క్రైస్తవులు, నాలుగో రకం నిజమైన క్రైస్తవులు. వీరిలో మొదటిగా మనం చూసినట్లయితే పండగ క్రైస్తవులు. అలాగే దేవుని నామానికి అవమానం ఎవరి వల్ల? ఈ పండగ క్రైస్తవులు యేసుక్రీస్తుని నమ్ముకుని రక్షణ పొందుకొని యేసు ప్రభువు చేసిన ప్రతి మేలుని పొందుకుంటూ తమ జీవన వ్యాపారంలో చిక్కుకుని అప్పుడప్పుడు ఆదివారం చర్చికి వెళ్తూ, కానీ డిసెంబర్ 25కి మాత్రం ఎక్కడున్నా సరే ఆ తల్లి సంఘానికి వెళ్ళిపోతారు. ఇక్కడ తల్లి సంఘం అంటే వారికి బాప్తిజం ఇచ్చిన పాస్టర్ గారి సంఘం, వాళ్ళ తల్లి సంఘం అంటారు దాన్ని. సో తల్లి సంఘానికి చేరుకొని యేసయ్యని 25 తారీఖుని కనపరిచి క్రిస్మస్ డే ఆనందిస్తారు. అదే సమయంలో వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా తీసుకెళ్తారండి. వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకెళ్ళి వాళ్ళతో పాటు కూర్చుని పెడతారు. ఎందుకంటే ఇప్పుడు పండగకి వెళ్తున్నాంగా, గొప్పగా ఉంటుంది, మంచి బట్టలు, ఇంకా వాళ్ళు ఈ సంవత్సరకాలం పాటు కష్టపడి సంపాదించిన డబ్బులు పాస్టర్ గారికి కూడా బాగానే ఇస్తారు. ఓకే, అందరిని బట్టి పాస్టర్ గారు భలే సంతోషిస్తారు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఆ డిసెంబర్ 25 తారీఖున కానీ లేదా జనవరి 1 తారీఖున కానీ ఈ వాగ్దానాలు ఇస్తారు పాస్టర్లు. వీళ్ళు వాగ్దానం తీసుకుని వీళ్ళకి కలిగినది 10 అయితే 10, 100 అయితే 100, 1000 అయితే 1000, ఎంతైనా దేవునికి కానుకిస్తారు. ఇప్పుడు వీళ్ళతో పాటు అన్యులు తీసుకెళ్ళారు చూసారు, వాళ్ళు కూడా వాగ్దానం తీసుకుంటారు, వాళ్ళు కూడా దేవుడికి ఇస్తారు కానుక. ఎందుకు? దేవుడు దేవుడే కదా, ఏ దేవుడైనా వాళ్ళకి ఒకటే, అన్యులకి వాళ్ళకి అందరూ దేవుళ్ళే.
ఇప్పుడు వీళ్ళకి, ఇప్పుడు క్రైస్తవులకి వాగ్దానాలు దేవుడు ప్రామిస్ చేశారు, వాగ్దానాలు. మరి వీళ్ళకి ఎవరు ఇచ్చారు వాగ్దానాలు? వాడికి వాగ్దానంలో పాలు భాగం ఎక్కడిది? అన్యుడికి. కానీ పాస్టర్ గారు సంతోషంగా వాళ్ళకి ఇస్తారు, వాళ్ళు ఇచ్చిన కానుకలు సంతోషంగా జేబులో పెట్టుకుంటారు. ఈ పండగ క్రైస్తవులు మళ్ళీ పండక్కే. ఈలోగా ఈ ఏ పాపం చేస్తున్నాడో, ఎక్కడ తిరుగుతున్నాడో, ఏ సంఘానికి వెళ్తున్నాడో, ఏ ఊరు జీవిస్తున్నాడో, ఏ వృత్తి చేస్తున్నాడో ఏవి పాస్టర్కి అవసరం లేదు. ఎందుకు? వాళ్ళ విశ్వాసాలు అంతే, వాళ్ళ బలహీనలు. రాని పోనీ దేవునికి స్తోత్రం, దేవుడు చూసుకుంటాడు, మార్చుకుంటాడు. నేను పరిశుద్ధుని కనుక మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోవాలని మొదటి పేతురులు ఎందుకు చెప్పారు? ఎవరు ఆలోచించరు. ఓకే, ఇలాగ ఈ పండగ క్రైస్తవుల వల్ల అన్యులు వస్తారు, వాగ్దానం తీసుకుంటారు, అమ్మ మేము కూడా దగ్గరికి వెళ్ళమంటారు. ఎందుకు మీకు చెప్తున్నాను పండగ క్రైస్తవుల గురించి అంటే, మేము సువార్తకి వెళ్ళినప్పుడు చాలామంది అన్యులతో యేసు ప్రభు గురించి చెప్పినప్పుడు, బాబు మేము కూడా చర్చికి వెళ్తాం అని చెప్తున్నారు. ఎస్, వాళ్ళు కూడా వెళ్తారు దేవుడి దగ్గరికి. ఎప్పుడు? పండగ క్రైస్తవులతో పాటు పండగకి వెళ్తారు. వాళ్ళు ఎప్పుడు రక్షణకు వస్తారు? అసలు యేసు అంటే ఎవరు? యేసు వారు ఏం చేశారు? అసలు పాపాన్ని ఎలా ప్రక్షాళన చేసుకోవాలి? అసలు పాపంలో వచ్చే పర్యవసానం ఏంటి? వీళ్ళకి ఎవరు చెప్తారు? ఈ పండగ క్రైస్తవుడే చెప్పడం. ఎందుకంటే శిష్యుడు కాదు, ఇంకా రక్షణ పొందడు అంతే. ఏ పెళ్లి కోసమో పాపం కోసమో పొందిన వాళ్ళు అందరూ కూడా. ఈ రకం మొదటి రకం తీసేద్దాం. ఇప్పుడు రెండో రకంకి వద్దాం, ఆదివారం క్రైస్తవులు. ఏమండి, రెండవ రకం ఆదివారం క్రైస్తవులు. వీళ్ళు ప్రతి ఆదివారం తోచ తప్పకుండా 4 వారాలు వెళ్తారు. అంటే ఇందులో మరి కొద్దిమంది ఏదైనా ఫంక్షన్ ఉందనుకోండి ఆదివారం నాడు, అంటే వాళ్ళ బంధువులు, దగ్గర బంధువులు, పోగొట్టింటి బంధువులు, అటు ఫంక్షన్ ఉంటే ఆదివారం సైడ్ అయిపోతారు. ఎందుకు? అది ఇంపార్టెంట్, ఈ ఆరాధన ఒక వారం వెళ్ళకపోతే అయిపోయింది అని ఒక ఉద్దేశం. ఇలాగా ఈ ఆదివారం క్రైస్తవులు వీళ్ళు వారం రోజులు కష్టపడి జాగ్రత్తగా ఉండొచ్చు, జాగ్రత్తగా ఉన్న వాళ్ళు ఉన్నారు, ఆదివారం మటుకు వెళ్తారు. అంటే ఈ ఆదివారం క్రైస్తవులు మళ్ళీ ఇంకా సబ్జాతి ఉంది, మరో రకం ఉంది. మొదటి ఆదివారం వెళ్ళే వాళ్ళు ఉంటారు. మొదటి ఆదివారం అందరూ వస్తారు. 40 మంది చర్చిలో ఉంటే 40 మంది అంటే 38 మంది 40 మంది వస్తారు. ఎందుకు? రొట్టె విరిచే కార్యక్రమం ఉంది కదా. ఎవరైతే నా రొట్టె తిని నా రక్తం తాగుదురో వారికి నిత్యజీవం ఉన్నదని ప్రభు చెప్పారుగా, అందుకనమాట. మిగతా 3 వారాల్లో రెండో వారం మరికొద్ది పలచబడుతుంది, మూడో వారం మరికొద్దిగా పలచబడుతుంది, నాలుగో వారం అలా అలా వస్తుంటారు. అయితే కొన్ని సంఘాల్లో మటుకు కొంచెం క్రమబద్ధంగానే ఉన్నారు. అందుని బట్టి నేను దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. అలా ఉండాలి కదా. ఇక్కడ చూసుకున్నట్లయితే అయితే వీరిని బట్టి నేను దేవునికి స్తుతులు చెల్లిస్తాను. ఈ 4 ఆదివారాలు వీళ్ళ క్రైస్తవులు ఉన్నారు. వీరిలో దేవుడి కోసం ఉండేవాళ్ళు ఉన్నారు, దేవుడి పని చేసేవాళ్ళు ఉన్నారు. కానీ ఆదివారం అడగలుగుతారు. మిగతా రోజుల్లో పాస్టర్ గారు ఆరాధన పెడతారు చూసారా, మిగతా రోజుల్లో పాస్టర్లు ఆరాధన పెడతారు కదా, ఆ ఆరాధనకి మాత్రం వెళ్ళరు. ఎందుకు వెళ్ళరు? వాళ్ళ వృత్తి వాళ్ళకి ముఖ్యం. ఆబ్సెంట్ అవ్వకూడదు. ఆబ్సెంట్ అయితే ఒకరోజు జీతం పోతుంది, ఒకరోజు వ్యాపారం పోతుంది. అవునా కాదండి? ఆదివారం వెళ్తున్నాం కదా, దేవునికి మహిమ. ఏమండి, ఒక ఊరిలో ఒక క్రైస్తవ సంఘం ఉందండి. 40 మంది వచ్చారు సంఘానికి. ఆ సంఘాన్ని 40 మంది వచ్చినప్పుడు ప్రతి ఆదివారము 40 మంది వెళ్ళారు. మరి శుక్రవారం నాడో బుధవారం నాడో ఉపవాస కూడిక పెడతారు. అలా 40 మంది వెళ్తున్నారా? మరి దేవుడి నామానికి మహిమ తేవాలి కదా. ఆ రోజు ఆది అపొస్తలుల కాలంలో చర స్థిరాస్తులన్నీ అమ్మేసి వారు దేవుడి పాదాల ముందు పెట్టి ప్రతి దినము ఇంటింటే రొట్టె విరిచి దేవుడికి మహిమ చెల్లించి, ఎందుకంటే వాళ్ళు కళ్ళారా చూశారు యేసుక్రీస్తు వారు లేవడం, యేసుక్రీస్తు వారు పునరుత్థానం చెందడం, యేసుక్రీస్తు వారు పరలోక రాజ్యానికి ఏగిపోవడం, మేఘాల ద్వారా కొనిపోవడం శిష్యులు చూశారు. అవి ప్రజలకు తెలిసాయి. ఇదంతా రికార్డెడ్ జరిగింది. మరి దేవుని మహింపరచాలి. ఈ ఒక ఊరిలో ఒక వీధిలో సంఘం ఉంటే ప్రతి శుక్రవారం 40 మంది వెళ్తున్నారు పిల్ల జల్లతో కలిసి. ఎలాగుంటుందండి చూసిన అన్యులకి, ఊరు బాబోయ్ ఈయనంత గొప్ప దేవుడు, వీళ్ళంత విశ్వాసం కలిగి ఉన్నారు, నిజంగా ఆయన దేవుడు నాకు ఆశ పుట్టదా? అటువంటి ఆశ పుట్టించే సంఘాలు ఉన్నాయా? అటువంటి విశ్వాసులు ఉన్నారా? అటువంటి శిష్యులు ఉన్నారా? ఒకసారి ఆలోచన చేయండి. ఇది ఆదివారం క్రైస్తవుల పద్ధతి. ఇంకా నామకార్థ క్రైస్తవులు మూడో రకం, వాళ్ళని కూడా చూద్దాం. వీళ్ళేంటంటే రక్షణ పొందారు. ఎవరో నా బోటోడు చెప్తారు కదా, సరే నాయన నమ్మండి అయ్యా, దేవుని నమ్ముకోండి అయ్యా, ఆయనే మనకి పాపక్షమాపణ కలిగించాడయ్యా, ఆయన ఏ పాపం లేదయ్యా అని ఎవరో నా బోర్డు చెప్తే వాళ్ళు వచ్చారు, దేవుణ్ణి నమ్మారు.
బాప్తిజం కూడా పొందారు, కానీ మరలా మునుపటి రకానికి వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో మేము యేసుక్రీస్తు నమ్ముకున్నాం, మేము ఒక క్రైస్తవుడిని. ఎందుకంటే వాళ్ళు అలాగా భావిస్తారు, వాళ్ళకి వాక్యంలో తెలియదు. నామకార్థంగా జీవించే జీవితం వల్ల వాళ్ళు ఏం కోల్పోతున్నారు తెలుసా? అంటే వాళ్ళనే కాదు, ఈ పండగ క్రైస్తవులు కానీ, ఆదివారం క్రైస్తవులు కానీ, నామకార్థ క్రైస్తవులు కానీ, వీళ్ళలో వాక్యం లేకపోవడం వల్ల వీరు పరిశుద్ధతకి కోల్పోయే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. పాపం వైపు తిరిగిపోయే ఛాన్సులు మరలా ఉన్నాయి. ఈ నామకార్థ క్రైస్తవులు వాళ్ళ ఇష్టానుసారం జీవిస్తారు, వాళ్ళు ఎప్పుడో వస్తుంటారు, దేవుని పనిలో సహాయం కూడా చేస్తుంటారు చిన్న చిన్నది. కానీ వాళ్ళు పెదవి విప్పరు యేసయ్య గురించి ప్రకటించే ధైర్యం చేయరు. మరి క్రైస్తవులు అంటే నమ్ముకున్నామన్నా అన్న సువార్తకి వెళ్దాంరా అంటే లేదన్నా, నేను చెప్పలేనన్న సువార్త, నాకు అంత ఇది లేదన్నా, కెపాసిటీ లేదన్నా. అదేంటి కెపాసిటీ లేదా అంటే మరి మా వాళ్ళు కాదన్నా, మీరు మా కోసం ప్రార్థన చేయండి, ఇలాగ ఉంటారు నామకార్థ క్రైస్తవులు. ఇంకా నాలుగో రకం నిజమైన క్రైస్తవులు. వారి వల్ల దేవుడి నామానికి మహిమ వస్తుంది, వాళ్ళు క్రమం తప్పకుండా ఇంట్లో ఉంటారు. కానీ వీరిలో ఈ నిజమైన క్రైస్తవులు జీవించేవారు చాలా తక్కువ మంది ఉన్నారు. ఎందుకనంటే దేవుడి కోసం ఏం చేయడానికైనా వెనకాడరు, దేవుడి కోసం ఎంత రాత్రికైనా ప్రార్థనలు చేస్తారు. అంటే అన్యుల రక్షణార్థమై, ఇతరుల రక్షణార్థమై. లోకాసులు వీళ్ళలో ఉండవు. ఆ నిజమైన క్రైస్తవులుగా ఎప్పుడూ వారు నిజమైన క్రైస్తవులు కొనసాగాలని ఎందుకు వాళ్ళు అనిపించింది అంటే వాళ్ళకి వాక్యము బాగా తెలిసింది కాబట్టి. ఇక్కడ దేవుని వచనం ఏం చెప్తుంది మత్తయి సువార్తలోని? నాశనానికి పోయే మార్గము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, కానీ జీవానికి పోయే మార్గము ఇరుకును, ఆ దారి సంకుచితమైనది. ఆ జీవానికి పోయే మార్గములోకి అనేకులు ప్రవేశించాలని చూసేదరు, కానీ ప్రవేశించేవారు కొద్దిమందే అని దేవుని వాక్యం చెప్తుంది. ఏమండి, మరి ఆ రాజ్యంలో ప్రవేశించాలంటే నువ్వెంత త్యాగం చేయాలి? నీకోసం ప్రభువు ఎంత త్యాగం చేశారు? నలగొట్టబడ్డాడే, దున్నబడ్డాడే, ఉమ్మించుకున్నాడే, పిడికిలు బిగించి గుద్దేశారే, 2 టన్నుల బరువు ఉన్నది పెట్టారే, సిలువను మోయించారే. ఏమండి, మేకులు తల నుంచి దించితే కళ్ళలోకి వచ్చాయి. నువ్వు కళ్ళతో చేసిన పాపానికి కళ్ళను పొడి చేశారు, నువ్వు బుగ్గలతో చేసిన పాపానికి బుగ్గలు గుద్దేశారు, పిడిగుద్దులు గుద్దేశారు. నువ్వు చేసిన అసహ్య కార్యాలకి ఆయన మీద ముఖం మీద ఉమ్మేశారు. నువ్వు ఒంటితో చేసిన పాపానికి ఆయన వీపుని దున్నేశారు. నువ్వు చేతులు చేసిన అవినీతి పనులకి, పాపిష్టి పనులకి ఆయన చేతులను మేకులు కొట్టేశారు, కాళ్ళకి మేకులు కొట్టేశారు. ఆయన ఒంట్లో ఒక్క భాగమైన ఉందా? స్వరూపమైన ఉందా? ఆయన రూపం ఉందా? అసలు ముద్ద అయిపోయారండి. నీకు బాధ లేదు? క్రైస్తవుడిగా అసలు ఏంటి మతమా? హిందూ మతం నుంచి క్రైస్తవ మతంలోకి మతం కాదు. ఎన్నో మతాలు ఉన్నాయి, క్రైస్తవ మతం కాదు. ముస్లిం మతం, జొరాస్ట్ర మతం, బౌద్ధ మతం, జైన మతం, హిందూ మతం, ఇవన్నీ మతి ఉద్భవం నుంచి వచ్చినాయి. మత్యుద్భవ మత, మతం నుంచి ఉద్భవించినవి. కానీ దేవుని ఆలోచనలో నుంచి, దేవుని ప్రేమలోంచి, దేవుని త్యాగంలోంచి మార్గం ఏర్పడింది యేసుక్రీస్తు ద్వారా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ద్వారా. ఈ ముగ్గురు ద్వారా మనకి మార్గమైంది. ఇలాగ క్రైస్తవులు రకాలు ఉండి దేవుని నామానికి అవమానం తెచ్చే రకాలు కొన్ని ఉంటే దేవుడికి మహిమ తెచ్చే రకంగా నిజ క్రైస్తవులు జీవిస్తున్నారు. మనందరం కూడా నిజ క్రైస్తవులు జీవించాలని ఆశపడుతూ, ఇక మీలో బలహీనలు ఎవరైతే ఉన్నారో, నామకార్థం జీవించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పండగకు వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆదివారం క్రైస్తవులు మాత్రమే చాలామంది ఎవరెవరు ఉన్నారో, వీళ్ళందరూ దయచేసి దేవుడి మహిమను గుర్తించండి. దేవుని రాజ్యం కోల్పోతే మరేం కోల్పోతున్నారో అర్థం చేసుకోండి. పరలోక రాజ్యం మహాభాగ్యం. ఈ భూప్రపంచంలో ఏమి ఇచ్చి దాన్ని కొనలేము. మన హృదయం, మన పాపపు స్థితిని దేవుడికి ఇవ్వడం ద్వారా దాన్ని కొనగలం. ఆయన మనం వెలపెట్టుకున్నాడు. మనం దానికి హక్కుదారులం అవ్వాలంటే మీరు వెల చెల్లించాల్సిందే. ఏంటి? మీ జీవితం. మీ జీవితాన్ని మీరు వెల చెల్లించాల్సిందే. అసలు క్రైస్తవ్యం అంటే ఒక చిన్న అర్థం చెప్తాను. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 23, 24, 25 వచనాలు. అదే క్రైస్తవం అంటే, అంతకుమించి ఇంకేం లేదండి. ఓకేనా? ఏంటంటే, మునుపటి చెడిపోనట్టు మీ ప్రాచీన స్వభావాన్ని వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారే నీతి యథార్థత కలిగిన దేవుని పోలిక చొప్పున నవీన స్వభావాన్ని ధరించుకోవడమే అదే క్రిస్టియానిటీ. మీ పాత స్వభావాన్ని విడిచి నూతన స్వభావాన్ని ధరించాలి.
అలాగా నూతన స్వభావంతో కొనసాగాలి. ఎందుకంటే పాతవి గతించిన సమస్తం కొత్త వాయనం. ఎందుకు మీరు యేసుని ధరించారు కాబట్టి. పాతవి గతించిపోయాయి, పాత రోత జీవితం పక్కపోయింది, కొత్త యేసులోని జీవితం ముందుకొచ్చింది. ఇది మీరు పాటిస్తే మీ పిల్లలు పిల్లలు తరతరాల ఆశీర్వాదాలు ఉంటాయి. కాబట్టి ఓ సహోదరుడా, సహోదరి, నీవు ఈ క్రైస్తవులలో ఏ రకానికి చెంది ఉన్నావో నీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది. దయచేసి బలహీనమైన స్థితిలో ఉంటే దేవుని వైపు తిరిగి బలవంతులుగా మారమని మీకు మనవి చేసుకుంటున్నాను. అలాగే మన స్థితి ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా దేవుడు మనల్ని బాగు చేయగలడు అన్న నమ్మకం మీకుంటే దేవుని వైపు మరలి రండి. ఆయన ఎన్నటన్నిటికీ త్రోసివేయవాడు మాత్రం కాదు. మీరు దేవుని యొక్క నిజమైన బిడ్డలుగా ఆయన పనిచేస్తూ ఆయన రాజ్య నిర్మాణానికి సహకరించవలసిందిగా మనవి చేస్తూ ఒక చిన్న ప్రార్థన చేసుకుని ముగించేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఇదిగో నీవు ఇచ్చిన మాటలను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మాలో ఏ స్థితిలో మేము ఉన్నాము మేము ఎరిగి ఉన్నాము. మా అంతరంగ స్వభావము మీకు తెలుసు ప్రభువ. కాబట్టి మమ్మల్ని నిజమైన క్రైస్తవులుగా నిన్ను కనపరిచి మహింపరిచే బిడ్డలుగా మార్చమని, మాలో ఉన్న లోపాలని తీసివేసి మమ్మల్ని సరిచేయమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధనామం పేరిట ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Thank you. May God bless you. Praise Lord. Hallelujah. Amen. ఇలా దేవుణ్ణి మహింపరిచే విధంగా మరిన్ని వీడియోలు చేయట కొరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా మనం చేయుచున్నాము. Thank you. God bless you.